Lockdown కారణంగా పేదలు, మధ్యతరగతి బతుకులపై దారుణమైన దెబ్బపడింది. ఎప్పటికీ కోలుకుంటారో తెలియని పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రధాని నరేంద్ర మోదీ వారానికో టాస్క్ ఇస్తున్నారు. ఓ వారం చప్పట్లు కొట్టాలని పిలుపునిచ్చారు. మరో వారం దీపం టాస్క్ ఇచ్చారు. ఇది సమైక్యతకు చిహ్నమని, చెప్పినట్లుగా చేయకపోతే దేశద్రోహమేనన్న స్థాయిలో ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్ కూడా జరిగింది. వీటన్నింటినీ సైకోథెరపీ అంటున్నారు లోకనాయకుడు కమల్ హాసన్. సామాజిక అంశాలపై చాలా ఆవేశంగా స్పందిస్తున్న కమల్ ప్రస్తుతం దేశంలో నిరుపేదలు, పేదలు, మధ్యతరగతి ప్రజలు పడుతున్న ఇబ్బందులు చూడలేక వారిని ఆదుకునేందుకు కేంద్రం ఏమీ చేయకపోగా ఎమోషనల్ గేమ్స్ ఆడుతోందన్న ఆవేదనతో ఓ సంచలనాత్మక బహిరంగ లేఖ రాశారు. లాక్డౌన్ తర్వాత దాదాపు పేదలందరూ ఉపాధి కోల్పోయారు. తోపుడు బండి చిరు వ్యాపారుల దగ్గర నుంచి ఆటో డ్రైవర్ల వరకు ఎంతో మంది ఉపాధి కోల్పోయారు. నిజానికి బడా కార్పొరేట్ కంపెనీలు, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు, రియల్ ఎస్టేట్ సంస్థలు సృష్టించే జీడిపి కన్నా దేశ ప్రజల్లో ఎనభై శాతం కన్నా ఎక్కువ ఉన్న ఈ పేదల కాయ కష్టంతో సృష్టించే జీడిపినే అత్యధికం. ఇదే విషయాన్ని కమల్ హాసన్ తన లేఖలో గుర్తు చేసి ముందు చూపు లేకుండా ఓ ఆలోచన, అర్థం పర్థం లేకుండా లాక్డౌన్ నిర్ణయం తీసుకున్నారని విమర్శించారు. ప్రస్తుతం చప్పట్లు కొట్టడం, దీపాలు పెట్టడం లాంటి వాటితో సైకోథెరపీని బాల్కనీ వర్గానికే, అంటే సంపన్నులకు బాగానే ఉంటాయని, కానీ పేదల కోసం కూడా ప్రధాని ఆలోచించాల్సి ఉందన్నారు. గతంలో పెద్ద నోట్ల సమయంలో ఏం తప్పు జరిగిందో ఇప్పుడు అదే జరుగుతోందని కమల్ హాసన్ విశ్లేషించారు. నోట్ల రద్దు కారణంగా చాలామంది తాము దాచుకున్న డబ్బులతో పాటు జీవనోపాధి కూడా కోల్పోయారని, ఇప్పుడు ప్రణాళిక లేని లాక్డౌన్ కారణంగా మరోసారి అదే జరుగుతోందని కమల్ హాసన్ లేఖలో మోడీ దృష్టికి తీసుకువెళ్లారు. పేదలు తమ జీవనోపాధినే కాదు, ప్రాణాలే కోల్పోయే పరిస్థితి తలెత్తిందని, ఇప్పుడు వారు పాలకుల వైపు చూడడం తప్ప మరో మార్గం లేదన్నారు. లాక్డౌన్ వల్ల వచ్చే ఆకలి, పేదరికం అనే వైరస్లు ఏళ్ల తరబడి పేదల్ని పట్టి పీడిస్తాయని కమల్ ఆందోళన వ్యక్తం చేశారు. ఏమాత్రం కసరత్తు లేకుండా నాడు నోట్ల రద్దు ప్రకటించారని, అదే పద్ధతిలో ఇప్పుడు లాక్డౌన్ నిర్ణయాన్ని తీసుకున్నారని, మీ నిర్ణయం తప్పని కాలమే రుజువు చేస్తోందన్నారు. మోడీ విజన్ విఫలమైందని చెప్పడానికి తాను చింతిస్తున్నానని, తనను దేశద్రోహి అనుకున్నా పర్వాలేదని తేల్చేశారు. నూట నలభై కోట్ల మంది ప్రజలను కేవలం నాలుగు గంటల వ్యవధిలో లాక్డౌన్కు సిద్ధం కావాలని పిలుపు ఇచ్చినా మీకు నాలుగు నెలల ముందే వైరస్ సమాచారం ఉన్నా నాలుగు గంటల నోటీసుతోనే ప్రజలకు లాక్డౌన్ ఉత్తర్వులు జారీ చేశారని ప్రధానిని ఉద్దేశించి కమల్ హాసన్ పేర్కొన్నారు. నోట్ల రద్దు తరహాలోనే భారీ స్థాయిలో మరో తప్పిదం చోటు చేసుకుంటుందా అనే భయం తనను వెంటాడుతోందని అన్నారు. మహమ్మారి వైరస్తో అధికంగా ఇబ్బందులు ఎదుర్కొనే అణగారిన వర్గాల ప్రజలను ఆదుకునే చర్యలు ప్రకటించాలని కోరారు.
ఎగువ మధ్యతరగతి, సంపన్న వర్గాల కోసం కాకుండా అట్టడుగు వర్గాల ప్రజల సమస్యలను పట్టించుకోవాలన్నారు. ఇప్పటికైనా ఆ దిశగా చర్యలు తీసుకోవాలని కమల్ కోరారు. ప్రజలకు సాధారణ జీవితం, భద్రత అందించడానికే వారు ప్రభుత్వాలను ఎన్నుకున్నారని, తమలో ఆగ్రహం ఇంకా ఉందని, అయితే ఇప్పటికీ తాము మీ వైపే ఉన్నామని భారతీయుడు ముగింపునిచ్చారు. కమల్ హాసన్ లేఖలో సామాన్యుడి ఆగ్రహం కనిపించిందనే అభిప్రాయాలు అంతటా వ్యక్తమవుతున్నాయి. కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే వైరస్ దేశంలోకి చొరబడిందనే విశ్లేషణలు ఇప్పటికే ఉన్నాయి. దాన్ని కప్పిపెట్టి లాక్డౌన్ చేసి ఆ కష్టాలు బయటకు వ్యక్తం చేయకుండా దేశం పేరుతో, దేశభక్తి పేరుతో టాస్కులు పెట్టి ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్ చేస్తున్నారన్న భావన ఉంది. దాన్నే కమల్ బయటపెట్టారు. అందుకే కమల్ లేఖ హాట్ టాపిక్ అవుతోంది.